నా సోదరి సోదరీమణులకు, అదేవిధంగా హక్కులు అధికారాల కోసం కొట్లాడుతున్న నాయకులందరికీ నేను లంబాడీల సామాజిక ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే లంబాడీ హక్కుల పోరాట సమితి ఏదైతే 1997 నుంచి మరి ఆ రోజు మాలోజు వీరన్న కావచ్చు, పెద్దలంతా కలిసి లంబాడీల అస్తిత్వ పోరాటము, ఆత్మగౌరవం పోరాటం చేపియాలని చెప్పేసి ఆనాడు లంబాడీ హక్కుల పోరాట సమితికి పురుడు పోసింది మాలోజు వీరన్న. మరి అప్పటి నుంచి చాలా వివిధ నాయకులు లంబాడీ హక్కుల కోసం పోరాటం చేయడం జరిగింది. అందులో భాగంగా నేను, అదేవిధంగా గణేష్ నాయక్ లంబాడీ హక్కుల పోరాట సమితి గిరిజన విద్యార్థి సంఘాన్ని తెలంగాణ రాష్ట్రంలో లంబాడి బిడ్డల కోసం, గిరిజన బిడ్డల కోసం కొట్లాడాలని చెప్పేసి ఆనాడు మేము పూనుకోవడం జరిగింది. మరి ఇవాళ ఏదైతే తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఆనాడు కొట్లాడినాం, ఇవాళ తెలంగాణ వచ్చిన తర్వాత కూడా మన హక్కుల అధికారాల కోసం కొట్లాడుతున్నామంటే ఇవాళ మనకి పార్టీ లేదు. అందుకనే ఇవాళ ఏ సంఘంలో పనిచేసినా, విద్యార్థి సంఘ నాయకుడు కావచ్చు, ప్రజా సంఘ నాయకుడు కావచ్చు, ఏదో ఒక పార్టీకి సపోర్ట్ చేయాల్సిన అవసరం మనకి ఏర్పడుతుంది. కాబట్టి రాబోయే రోజుల్లో ఏదైతే మొన్ననే అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి, 2-3 నెలల్లో ఏదైతే ఎంపీ ఎలక్షన్ ఉన్నాయి, దాని తర్వాత ఏదైతే లంబాడి హక్కుల పోరాట సమితి యొక్క నినాదం మా తండాలో మా రాజ్యం కొరకు ఏ విధంగా కొట్లాడినామో అదేవిధంగా మా తండాలో మనమే పాలకులు కావాలని చెప్పేసి మనం ఒక పార్టీని కూడా ఎస్టాబ్లిష్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఆ వైపుగా అడుగులు వేస్తామని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. మరి ఇవాళ ఏదైతే సద్గురు సేవాలాల్ మహారాజ్ మన బంజారా జాతిని చైతన్యవంతం చేస్తూ బంజారా బిడ్డలు ఏ విధంగా బతకాలో కూడా చెప్పిన మహనీయుడు సద్గురు సేవాలాల్ మహారాజ్. మరి ఆనాడు ఏదైతే ఈ దేశానికి పాలకులైన ఏదైతే బ్రాహ్మణులు ఉన్నారో మన యొక్క వాస్తవమైన చరిత్రను మనకు తెలియలేకుండా మన చరిత్రను వాళ్ళు దాచిపెట్టిరు. ఇవాళ సోషల్ మీడియా పుణ్యం అని చెప్పేసి గత 4-5 సంవత్సరాల నుంచి మన ఫేస్బుక్, ట్విట్టర్ ద్వారా నిజమైన చరిత్రను, సద్గురు సేవాలాల్ మహారాజ్ చరిత్రను తెలుసుకోవడం జరుగుతుంది. మనం ఏదైతే ఇవాళ మనం ఇప్పుడు కోటిలో మీటింగ్ పెట్టుకున్నాం, ఇక్కడ నుంచి ఒక 4-5 కిలోమీటర్ల దూరంలో పోతే గోల్కొండ కోట ఉంటది. మరి గోల్కొండ కోటలో ఆ కోట చుట్టూ 12 దుర్గాలు, ద్వారాలు ఉంటాయి. మరి 12 ద్వారాల్లో కూడా ఒక సద్గురు సేవాలాల్ మహారాజ్ యొక్క మంచితనాన్ని, అతను చేసిన పోరాటాన్ని గుర్తించి ఇవాళ బంజారా దర్వాజా కూడా మనకు నిజాం కేటాయించడం చాలా సంతోషకరమైన విషయం. వాస్తవంగా చెప్తున్నా, మనం ఏదైతే తండాలో పెళ్లిళ్ళ కానీ ఎక్కడ పోయినా సద్గురు సేవాలాల్ మహారాజ్ చరిత్రను మనం చెప్పాలి మన పిల్లలకు. ఎందుకంటే మన సమాజం సినిమాలకు, షికార్లకు తప్ప రాజకీయంగా ముందుకు రావాలనే ఆలోచన మన సమాజం లేదు. కాబట్టి చదువుకున్న విద్యార్థి నాయకులుగా, ప్రజానాయకులుగా మనమే చెప్పాలి. మన చరిత్ర మనం చెప్పకుంటే మనం ఇంకెవరు చెప్పరు. ఇవాళ ఆదివారం, వాస్తవంగా చెప్పాలంటే ఆదివారం రోజు ఇదే బంజారా సమాజం పవన్ కళ్యాణ్, ప్రభాస్ సినిమాలకు పోతారు. ఉద్యోగస్తులు అయితే వాళ్ళ పెళ్ళాలతోని, పిల్లలతోని సినిమాలకు జాగ్రత్తలు పోతారు. కానీ ఇవాళ మనమందరము మన సమాజం కోసము, మన బిడ్డల కోసం పనిచేయాలని మీరంతా రావడం చాలా సంతోషకరమైన విషయం. మీ మీ త్యాగాలను ఖమ్మం నుంచి, వరంగల్ నుంచి, జహీరాబాద్ నుంచి కూడా రావడం చాలా సంతోషకరమైన విషయం. కాబట్టి ముఖ్యంగా మనం సద్గురు సేవాలాల్ మహారాజ్ జయంతిని సెలవు దినంగా ఇవ్వాలని గతంలో కూడా ప్రగతి భవన్ ముట్టడి, అసెంబ్లీ ముట్టడి, రాజ్భవన్ కూడా ముట్టడి చేసినాం. ఇవాళ గిరిజన విద్యార్థి సంఘం నగారబేరి లంబాడా కుల పోరాట సమితి చేస్తున్న పని ఏ ఒక్క సంఘం చేస్తలేదు. ఇవాళ చాలా సంఘాలు ఉన్నాయి. వాళ్ళ సంఘాలు పెట్టుకొని చందాల కోసం, దందాల కోసము, వాళ్ళ పదవుల కోసం మాత్రమే పనిచేస్తా ఉన్నారు. ఇంకో విషయాన్ని నేను గుర్తు చేస్తున్నా ఈ సందర్భంగా, మొన్న గిరిజన విద్యార్థి సంఘం నగారబేరి లంబాడా కుల పోరాట సమితి చేస్తున్న ఉద్యమాన్ని మెచ్చి బీఆర్ఎస్ ప్రభుత్వం మాత్రం పిలిచి మాట్లాడడం జరిగింది. కొందరు సోదరులు మాకు తప్పు పట్టిరు, ఏదో డబ్బుల కోసము ఆ బీఆర్ఎస్ పార్టీకి మద్దతు ఇచ్చారని చెప్పారు. కానీ వాస్తవంగా మేము డబ్బుల కోసము, పదవుల కోసము ఆ పార్టీకి మద్దతు చేయలే. కానీ 27 సంవత్సరాలుగా మా తండాలో మా రాజ్యం, మా గూడాలను గ్రామ పంచాయతీ చేయాలని కొట్లాడినాం కాబట్టి ఆ యొక్క డిమాండ్ నెరవేర్చింది మాత్రం కల్వకుంట్ల చంద్రశేఖరరావు కాబట్టి అతనికి మద్దతు ఇచ్చినాం. అదే విధంగా రిజర్వేషన్ అనేది గత 20 సంవత్సరాలుగా అదే విధంగా రిజర్వేషన్ కూడా పెంచింది కాబట్టి అతని మద్దతు ఇవ్వడం జరిగింది. ఇవాళ ఏదైతే గిరిజన విద్యార్థి సంఘ నగారబేరి లంబాడా కుల పోరాట సమితి పోరాటం చాలా ప్రాముఖ్యమైనది కాబట్టి నిన్ననే మేము డిస్కషన్ చేసుకున్నాం. ఒకవేళ సద్గురు సేవాలాల్ మహారాజ్ జయంతి ఫిబ్రవరి 15 సెలవు దినం ఇవ్వకుంటే ఖచ్చితంగా ప్రజా భవన్ ముందు ధర్నా చేస్తాం. అదేవిధంగా అక్కడ కూడా మాట వినకుంటే మాత్రం ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ఇంటి ముందు కూడా ధర్నా చేసి మా యొక్క న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని చెప్పేసి మేము గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం. అదేవిధంగా ఏదైతే కృష్ణానది పరివాహక ప్రాంతం ఆలంపూర్ నుంచి హైదరాబాద్ వరకు లంబాడీలు కూడా కాంగ్రెస్ పార్టీ ఓట్లేసి గెలిపించి ఇవాళ 40 స్థానాల్లో లంబాడి బిడ్డలు ఎవరు ఓట్లేస్తే వారు గెలుస్తారు. అందుకనే ఇవాళ 40 స్థానాలు.
లంబాడి లేస్తేనే ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చింది. మరి కాంగ్రెస్ పార్టీ 40 లక్షల జనాభా ఉన్న ఇవాళ లంబాడీలకు మంత్రి పదవి లేదు. 2-3 లక్షల జనాభా ఉన్న సీతక్కకు మంత్రి పదవి ఇచ్చినాం. అందుకనే ఇవాళ మేము ఖండిస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఏదైతే నీ కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వంలో లంబాడీలకు మంత్రి పదవి ఇవ్వాలి. ఇవాళ లంబాడీలకు మంత్రి పదవి ఇవ్వకుంటే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ఇంటి ముందు కూడా ధర్నా చేస్తాం. అదేవిధంగా మొన్న మొట్టమొదటి అసెంబ్లీ సమావేశాల్లో మా లంబాడీలకు అన్యాయం జరుగుతుంది, మా గిరిజనులకు అన్యాయం జరుగుతుంది అని చెప్పేసి ఆ రోజు నేను, గణేష్ అన్న, అదేవిధంగా మిత్రులతో మేము అసెంబ్లీ ముట్టడి చేయడం జరిగింది. అప్పుడు అసెంబ్లీ ముట్టడి చేసి కూడా మా న్యాయమైన డిమాండ్ పరిష్కరించాలని ఆ రోజు కోరడం జరిగింది. కాబట్టి తమాజన్ తమన్ ఎక్క రిక్వెస్ట్ కరచు, ఆ తెలంగాణ రాష్ట్రమే రాష్ట్ర సంఘాలు సభాయి, पण ఆ గిరిజన విద్యార్థి సంఘం నంగారాభాయి లంబాడా హక్కుల పోరాట సమితి కనీసం का कोई करे कोनी। కాబట్టి తమన్ ఒకసారి మరొక ధన్యవాదాలు కేవలం కసే కనుకతో आपण जातमा అంతో కొంత आपण చైతన్యవంతమైన आपण జాతే హక్కులే ఆసు డిమాండ్ కరేతా. आज आपण भाईपणा आ तिरुपति कति कति जाता 10-10, 20 हजार करन, पण एक मीटिंग जरी करे तो 1000 रुपया खर्च घाले नावानी। कसे करे तो आज आपण भक्ति उद्यम कोनी, आ देवेन को अधिकन भगवत आपण राज्यात करवानी, आपण पेपर चदवना राज्यांगम चदवतो హక్కుల అధికారాలు आवच, आपण पालकुలు वाचा करे की ఈ సందర్భంగా గుర్తు కరొచ్చు. కాబట్టి అజే काय విషయం కనుకతో సద్గురు సేవాలాల్ మహారాజ్ ఏ దేశమేమా ఈ ఇండియా మొత్తం ఫరతాని మా జాత్ పాలక వర్గం మేను కనుక తాని చార్ సారి ఫరచే ఏ దేశమని. నాలుగు సార్లు ఫరతాని వాస్తవమైన చరిత్రను आपण గత పాలకులు గోకినాకే छे। సద్గురు సేవాలాల్ మహారాజ్ చరిత్రను आपण भी लाणो, आपण लातानी आपण छोचारन आपण कतो ई कुण करन केतानी डिस्कशन करे छे। आपण घरेमा कुए तो देवेर फोटो घालाच को, अनु सद्गुरु सेवालाल महाराज फोटो खच्चितंगा आपण घरेमा घालनो करन केतानी रिक्वेस्ट करो। अजे काई भी विषय करे कतो सद्गुरु सेवालाल महाराज వాస్తవంగా దేవుడు कोनी। దేవుడు అనేది భక్తి. భక్తి करतो आपण पालक वर्गमनी। सद्गुरु सेवालाल महाराज పోరాట యోధుడు. आज इंडियामा 300 युद्ధాలు एक युद्धం भी కూడా कोनी सद्गुरु सेవాలాల్ महाराज। ఢిల్లీमा 13 మంది, 1300 మంది महाराज घालता సద్గురు సేవాలాల్ మహారాజ్. కాబట్టి దేవుడితో పాటు చైతన్యమూర్తి పోరాట యోధుడుగా సద్గురు సేవాలాల్ మహారాజ్ देखनो करन केतानी तमेन म रिक्वेस्ट करो छु। अजे काई छ करन कतो अब లంచ్ తర్వాత గిరిజన విద్యార్థి సంఘ నంగారాభాయి లంబాడా హక్కుల పోరాట సమితి రాబోయే రోజులు ఏ విధంగా ఉద్యమం చేయాలి, ఇదే ప్రభుత్వం ఒక లంబాడి బిడ్డలకు గిరిజన మంత్రి ఇవ్వకుంటే ఏ విధంగా ఈ ప్రభుత్వానికి ఇబ్బందులు పెట్టాలి, ఏ విధంగా ధర్నా చేయాలి, ఏ విధంగా రస్తారోకోలు చేయాలని చెప్పేసి మీ జిల్లా కమిటీలకు వాళ్ళకు ఒక ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం. అదేవిధంగా సద్గురు సేవాలాల్ మహారాజ్ని ఏదైతే భారతదేశంలో ఉన్న బంజారా బిడ్డలు సద్గురు సేవాలాల్ మహారాజ్ కొలుస్తారు, సద్గురు సేవాలాల్ మహారాజ్ జయంతిని సెలవు దినం ఇవ్వాలి. అదేవిధంగా సద్గురు సేవాలాల్ మహారాజ్ జయంతి ఉత్సవాలు జరుపుకోవడానికి ఒక్కొక్క జిల్లాకు 5 కోట్లు కేటాయించాలని చెప్పేసి ఇవాళ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా సద్గురు సేవాలాల్ మహారాజ్ జయంతిని నంగారాభేరి లంబాడ హక్కుల పోరాట సమితి గిరిజన విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో తండాల్లో, గూడాల్లో, మండలాల్లో, నియోజకవర్గాల్లో, జిల్లాలో, రాష్ట్ర వ్యాప్తంగా చేయాలని చెప్పేసి కూడా మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా లాస్ట్ టైం కూడా గత 15 సంవత్సరాల నుంచి లంబాడి హక్కుల పోరాట సమితి గిరిజన విద్యార్థి సంఘం సద్గురు సేవాలాల్ మహారాజ్ జయంతిని చాలా గ్రాండ్‌గా చేసుకున్నాం. ఈసారి కూడా ఏ విధంగా చేసుకోవాలి, ఏం చేసుకోవాలి అనేది గణేష్ అన్న చెప్తారు. కాబట్టి ముఖ్యంగా ఏదైతే నంగారాభేరి లంబాడి హక్కుల పోరాట సమితి ఒకటే సంఘము, అది జాతి కోసం పోరాడుతున్న సంఘము. ఇవాళ మీ జాతి కోసం కొట్లాడుతున్న కాబట్టి ఒక ఇద్దరు ముగ్గురు నాయకులు కావాలని చెప్పేసి మన జాతిని డైవర్ట్ చేస్తా ఉన్నారు. వాళ్ళ కాలం చెల్లిపోయింది. లాస్ట్ టైం కూడా మేము డీజీపీ కంప్లైంట్ చేసాం. ఒకటే లంబాడి హక్కుల పోరాట సమితి కాబట్టి అందరూ.